శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు సెప్టెంబర్ పదవ తేదీ మంగళవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే మీరు ఏ పరిహారం చేసుకోవడం వలన మీకు శుభం చేకూరుతుంది అనే పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు చూసినట్లయితే గనుక వీరికి గ్రహబలం అనేది అద్భుతంగా ఉండబోతూ ఉంది. గ్రహాల అనుగ్రహం వీరికి ఉండటం వలన ఏ పని చేస్తూ ఉన్నా కూడా అందులో సత్వర విజయాన్ని సాధించే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మీరు రేపటి రోజున ఆటంకాలు అన్నిటినీ కూడా అధిగమించగలుగుతారు. అయితే మీరు చేసేటటువంటి పనులలో వచ్చే ఆటంకాలను ఈజీగా అధిగమించగలుగుతారు. బుద్ధిబలంతో మీరు సమస్యలను ఎదుర్కొంటారు. అదేవిధంగా మీకు ఒక సూచితం ఏంటంటే గనుక ఖర్చులను మీరు నియంత్రించుకోవాలి. ఆకస్మికంగా అనుకోని ఖర్చులు రాబోతూ ఉన్నాయి. అవసరమైన వాటికి డబ్బు ఖర్చు చేయండి, అనవసర విషయాలలో డబ్బులు ఖర్చు చేయకపోవడమే మంచిది. ఇక రేపటి రోజున మీకు ఎవరితో కూడా విభేదం అనేది రానియకుండా చూసుకోండి. విరోధాలకు అలాగే గొడవలకు మీరు దూరంగా ఉండడానికే ప్రయత్నించండి. ఈ రాశి వాళ్ళు సామరస్య ధోరణితో ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక ప్రతి అడుగు కూడా మీరు రేపటి రోజున ఆచితూచి వెయ్యాలి. ఇక శత్రువుల బాధ తొలగిపోతుంది. ఈ రాశి జాతకులకు అఖండమైనటువంటి విజయం అనేది మీరు చేసేటటువంటి పనులలో కనిపిస్తూ ఉంది. అది చిన్న పనైనా పెద్ద పనైనా, చిన్న డీల్ అయినా పెద్ద డీల్ అయినా ఏదైనా కూడా మీకు అఖండమైన విజయం అనేది ఈ కారణంగా ఈ పనులలో కనిపించబోతూ ఉంది. అదృష్ట ఫలాలు అందుకోబోతూ ఉన్నారు. ఇక దైవబలంతో మీకు ఒక మేలు అనేది జరగబోతూ ఉంది. ఈ రాశి జాతకులకు రేపటి రోజున కాలం అనేది అనుకూలంగా మారేటటువంటి విధంగా ఉండబోతోంది. ఇక నలుగురి నుండి మీరు ప్రశంసలు పొందుతారు. దగ్గరి వారికి కూడా మీరు సహాయం చేయడం వలన సంతృప్తి అనేది లభిస్తుంది. ఈ రాశి జాతకులు ఉద్యోగ వ్యాపారంలో వీరికి విశేషమైనటువంటి విజయం లభించబోతూ ఉంది. ఏ పని చేస్తూ ఉన్నా కూడా ఆత్మవిశ్వాసంతో ముందుకు నడుస్తున్నారు. ఇక ఈ రాశి జాతకులకు మీరు చేసేటటువంటి పనులలో ఆశించిన ఫలితం అనేది దక్కుతుంది. అలాగే మీకు లక్ష్యం చేరే వరకు మీరు కృషి చేస్తూ ఉంటారు. మీ లక్ష్యం నెరవేరేటటువంటి సమయం కూడా ఆసన్నమైనట్లే. ఈ రాశి జాతకులకు అదృష్టం అనేది కొనసాగబోతూ ఉంది. చిత్తశుద్ధితో ఏ పని చేసినా కూడా ఆ పనిలో మీరు మంచి విజయం అనేది పొందుకోబోతూ ఉన్నారు. ఇక అలాగే పెద్దల నుండి కూడా ప్రశంసలు అందుకుంటారు. వీరికి సంఘంలో మంచి గుర్తింపు, గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. ఇక అలాగే ఈ రాశి వాళ్లకు ఉద్యోగంలో బాగుంటుంది. కష్టాలు తొలగిపోతాయి. అవరోధాలను కూడా మీరు అధిగమిస్తారు. అభీష్టాలు సిద్ధిస్తాయి. ఇక మీరు అందరినీ కూడా నమ్మకూడదు. మీరు నమ్మిన వ్యక్తులు మిమ్మల్ని మోసం చేసే అవకాశం కనిపిస్తోంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్త.
ఏ పని చేస్తూ ఉన్నా కూడా శ్రద్ధతో చేస్తే విఘ్నాలను కూడా మీరు అధిగమిస్తారు. అలాగే అపనిందలు మోపేటటువంటి వారు మీ చుట్టూ ఉన్నారు కాబట్టి ఎవరితో కూడా అంత చనువుగా రేపటి రోజున ఉండకండి. ఇక మీరు శుభవార్త వినే అవకాశం కనిపిస్తోంది. ఆ శుభవార్త వలన గృహంలో శాంతి, ఆనందం కలుగబోతూ ఉంది. అధికార యోగం ప్రాప్తించే అవకాశం కనిపిస్తోంది. అయితే మీరు చాకచక్యంగా సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు. మీ సంకల్పం అనేది సిద్ధిస్తుంది. విజయం లభించబోతూ ఉంది. బాధ్యతలను చక్కగా పూర్తి చేస్తారు. ఆర్థికంగా సమస్యలు ఏవైతే ఉంటాయో వాటిని అధిగమించగలుగుతారు. ఇక ఆటంకాలను కూడా సునాయాసంగా అధిగమిస్తారు. ఈ రాశి వాళ్లకు ఆత్మీయుల సూచనలు కూడా ఇప్పుడు పనిచేస్తాయి. ముఖ్య కార్యాలలో మీకు జయం చేకూరుతుంది. పూర్తి విశ్వాసంతో పనిచేస్తే అద్భుతమైన కార్యసిద్ధి కూడా పొందుతారు. ఇక ఈ రాశి జాతకులు రేపు మీరు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం ఆంజనేయ స్వామికి పూజించండి. వీలైతే హనుమాన్ ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి స్వామికి అర్చన చేయించండి. ఇలా చేయడం ద్వారా మీకు మరిన్ని శుభ ఫలితాలు పొందుకుంటారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.